హాయ్ అండి, నమస్తే అందరికీ. నేను మీ Akhila. Welcome back to Chinni vlogs. ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే టేస్టీ అండ్ హెల్తీ క్యారెట్ హల్వాని ఈజీగా ఇంట్లో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో మనం ఈ వీడియోలో చూసేద్దాం. హల్వాకు సరిపోయే క్యారెట్ తీసుకొని ఈ విధంగా పైన పీలప్ చేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి వీటిని మంచిగా కడుక్కొని ఈ విధంగా కట్ చేసుకొని ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి ఈ ముక్కలను వేసుకోవాలి. ఇప్పుడు వీటిని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా గ్రైండ్ చేసుకున్నప్పుడు అందులో క్యారెట్ ముక్కలు అనేవి పూర్తిగా గ్రైండ్ కావు, అక్కడక్కడ చిన్న చిన్న ముక్కలుగా మిగిలిపోతాయి. వాటిని కూడా మళ్ళీ ఒకసారి గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా క్యారెట్ తురుము అనేది రెడీ కావాలి. ఇప్పుడు హల్వాకి మెయిన్ ఇంగ్రీడియంట్స్ చూసేద్దాం. ఒక కప్పు క్యారెట్ తురుము, అదేవిధంగా హాఫ్ కప్పు వరకు షుగర్ తీసుకుంటున్నాను. కొన్ని జీడిపప్పు, బాదం పలుకులు, అదేవిధంగా కాచి చల్లార్చిన పాలను తీసుకుందాం. ఇప్పుడు ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి, ప్యాన్ హీట్ అయ్యాక ఒక 4 టేబుల్ స్పూన్స్ వరకు నెయ్యిని వేసుకుందాం. నెయ్యి ఎక్కువగా ఉంటేనే హల్వా అనేది టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు నెయ్యి హీట్ అయిన తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న క్యారెట్ తురుముని ఈ నెయ్యిలో వేసుకొని వేయించుకుందాం. క్యారెట్ తురుము అనేది పచ్చి వాసన పోయే వరకు లో ఫ్లేమ్లో ఒక 10 నిమిషాల వరకు మంచిగా కలుపుతూ ఉడికించుకోవాలి. ఈ విధంగా ఉడికితేనే టేస్ట్ అనేది బాగుంటుంది, లేదంటే క్యారెట్ అంతా పచ్చి పచ్చి వాసన వస్తుంది. ఇది ఈ విధంగా మగ్గేలోపు మనం నెక్స్ట్ ప్రాసెస్లోకి వెళ్దాం. ఈ యొక్క చిన్న టిప్ పాటించండి, క్యారెట్ హల్వా అనేది అదిరిపోతుంది. ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో ఒక 6-7 వరకు జీడిపప్పు పలుకులు వేసుకొని ఈ విధంగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి హాఫ్ టీ గ్లాస్ వరకు మిల్క్ను వేసుకొని మళ్ళీ ఒకసారి మిక్సీ పట్టుకుందాం. చూడండి, ఈ కన్సిస్టెంట్లో పాలు వస్తాయి. వీటిని ఉడుకుతున్న క్యారెట్ తురుములోకి వేసుకుందాం. వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఈ విధంగా చేయడం వలన క్యారెట్ హల్వా అనేది ఎక్స్ట్రా టేస్టీతో సూపర్గా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ఈ టిప్ పాటించండి. ఇప్పుడు చూడండి, ఈ కన్సిస్టెంట్లోకి రావాలి. క్యారెట్ కలర్ అనేది పూర్తిగా చేంజ్ అయింది కదా. ఇప్పుడు ఇందులోకి ఒక కప్పు వరకు పాలను వేసుకుందాం. అంతా ఒకసారి కలుపుకోవాలి. క్యారెట్ అనేది ఇప్పుడు మొత్తం పాలలోనే ఉడికిపోతుంది. ఇప్పుడు ఈ పాలు మొత్తం దగ్గర పడే వరకు స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచి ఒక 10 నిమిషాల వరకు ఉడికించాలి. ఆ లోపు మనం నట్స్ని వేయించుకుందాం. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి మరొక ప్యాన్ పెట్టి ఒక టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని తీసుకొని, నెయ్యి హీట్ అయ్యాక ముందుగా చూపించిన బాదం పప్పు, జీడిపప్పులను వేయించుకుందాం.
వీటిని లైట్ గోల్డెన్ షేడ్ వచ్చే వరకు వేయించుకోవాలి. చూడండి, పాలు మొత్తం దగ్గర పడినాయి కదా. ఇప్పుడు ఇందులోకి హాఫ్ కప్ షుగర్ని వేసుకొని అదేవిధంగా ఒక 2 యాలకులను దంచి పెట్టుకొని ఆ పౌడర్ని ఇందులోకి వేసుకుందాం. ఇప్పుడు ఈ మొత్తాన్ని మిక్స్ చేసుకోవాలి. షుగర్ వేసినాక హల్వా కన్సిస్టెన్సీ పూర్తిగా చేంజ్ అవుతుంది. షుగర్ పూర్తిగా కరిగే వరకు కలుపుకోవాలి. కొంచెం వాటర్ వాటర్గా అనిపిస్తుంది. ఇది పూర్తిగా దగ్గర పడిందంటే మనకు క్యారెట్ హల్వా అనేది ప్రిపేర్ అయినట్టే. ఇప్పుడు ఇందులోకి ఒక చిటికెడు వరకు ఉప్పును వేసుకుందాం. ఏ స్వీట్ చేసేటప్పుడైనా చిటికెడు ఉప్పు వేస్తే టేస్ట్ మాత్రం అద్దరిపోతుంది. గుర్తు పెట్టుకొని ఉప్పు వేసుకోవాలి. ఇప్పుడు అంతా ఒకసారి కలుపుకుందాం. కన్సిస్టెన్సీ అనేది నెమ్మదిగా చేంజ్ అవుతుంది. చూడండి, ఈ విధంగా ఉడికే టైంలో మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న బాదం పప్పు, జీడిపప్పులను వేసుకొని అంతా ఒకసారి మిక్స్ చేసుకుందాం. అంతేనండి, tasty tasty and healthy carrot halwa ఈ విధంగా చేసుకొని తిన్నారంటే సూపర్ టేస్టీగా ఉంటుంది. హెల్త్కి కూడా చాలా మంచిది. షుగర్తో కాకుండా బెల్లంతో కూడా చేసుకోవచ్చు. చూస్తూనే నోరూరిపోతుంది కదా. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. మీరు కూడా ఒకసారి ఈ విధంగా క్యారెట్ హల్వాని ట్రై చేయండి. మీ ఫీడ్బ్యాక్ని నాకు కమెంట్లో చెప్పండి. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మరిన్ని మంచి మంచి ఈజీ అండ్ హెల్తీ రెసిపీస్ కోసం Chinni Vlogs ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. Thanks for watching.